ప్రభావతి చేసిన మోసాన్ని తెలుసుకుని కుప్పకూలిన సత్యం, రోహిణి మనోజ్కి ఊహించని షాక్ ఇచ్చిన సుశీలమ్మ. ఇక ప్రభావతి చేసిన మోసం అయితే బయటపడిపోతుంది. సత్యానికైతే ప్రభావతి చేసిన మోసం అయితే తెలిసిపోతుంది. ఏంటమ్మా మీనా, మీ అత్తగారు ఇంత దారుణానికి దిగజారిపోయిందా? ఏంటి ప్రభా ఇదంతా? నువ్వు ఇంత మోసగత్తెలా తయారయ్యావా? కోడలు కెట్టిన బంగారమే మార్చేసి నకిలీ బంగారం ఆ ప్లేస్లో పెట్టి అది వాళ్ళ చేతిలో పెడతావా? అసలు నువ్వు ఇంత దారుణానికి దిగజారిపోతావని, నువ్వు ఇంత నీచానికి ఒడిగడతావని అస్సలు అనుకోలేదు అంటూ సత్యమైతే ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. మావయ్య మావయ్య అంటూ మీనా అయితే కంగారు పడిపోతూ ఉంటుంది. మావయ్య గారు ఏమైంది? లెగవండి, మీరు ఆవేశపడకండి, బంగారం పోతే పోయింది, వదిలేయండి అంటూ మీనా అయితే అంటూ ఉండంగా అప్పుడే సుశీలమ్మ కూడా, సత్యం నీకేదైనా జరిగితే నేను తట్టుకోలేనురా, నేను భరించలేను, బంగారం గొడవ వదిలిపెట్టు, నువ్వు ఆవేశపడకరా, నువ్వు ఆవేశాన్ని తగ్గించుకో. అమ్మ మీనా, వీడిని చూస్తూ ఉంటే నాకు చాలా భయంగా ఉందమ్మా, ఇప్పుడు వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్తే మంచిదేమో, వాణ్ణి చూస్తూ ఉంటే నాకు చాలా కంగారుగా ఉంది అంటూ సుశీలమ్మ అయితే కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. సత్యం ఏం జరిగిందిరా, ఒరే ఏం జరిగిందిరా అంటూ కంగారు పడుతూ ఉంటుంది సుశీలమ్మ. అప్పుడే మీనా అయితే వెంటనే ఇక మామయ్యని హాస్పిటల్కి తీసుకువెళ్దాము అంటూ ఇక బాలు మీనా ఇద్దరూ కూడా సత్యాన్ని అయితే హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. ఇక బాలు మీనా ఇద్దరూ కూడా సత్యాన్ని చూసి చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇంతలో ప్రభావతి అయితే, ఏమండి మీకేమీ కాదండి, మీకేమీ జరగదు, ఆ దేవుడున్నాడు, ఇదంతా వీళ్ళిద్దరి వల్లే, వీళ్ళిద్దరు బంగారం కోసం నా భర్త ప్రాణాలే తీయాలి అనుకున్నారు. ఆ నిజాన్ని బయట పెట్టుండకపోతే ఈరోజు నా భర్త పరిస్థితి ఇలా ఉండేదే కాదు. అదేదైనా నీ పుట్టింటి నుంచి తెచ్చుకున్న సొమ్మేంటే ఆ నిజం బయట పెట్టి ఈ పరిస్థితి తీసుకొచ్చావు. నువ్వేనా తెచ్చుకున్న నీ బంగారం నేను వాడేస్తే తప్పవుతుంది, అది మేం పెట్టిన బంగారమే కదా అంటూ ప్రభావతి అయితే నిలదీస్తూ ఉంటుంది. నేనేం నిజాన్ని బయట పెట్టలేదు, ఆ నిజం దానంతట అదే బయటపడింది. అమ్మమ్మ గారు తన పుట్టినరోజుకి నగలు వేసుకోమని చెప్పారు, అప్పటికి నేను ఇప్పుడు వేసుకోను అమ్మమ్మ, నాకు ఇష్టం లేదు, నా భర్త చేయించినప్పుడే వేసుకుంటానని చెప్పాను. అమ్మమ్మ గారు బలవంతంగా ఆ గిల్టు నగలైతే బయటికి తీశారు. అవి చూసిన అమ్మమ్మకి అవి గిల్టు నగలని తెలిసిపోయాయి అంటూ మీనా అయితే చెప్తూ ఉండంగా, ఏంటి చేసిందంతా నువ్వు చేసి నా భార్య మీద అరుస్తున్నావు. గిల్ట్ నగలు చేయించి బంగారపు వాటి ప్లేస్లో పెట్టి బంగారమేమో నీ పెద్ద కొడుక్కి ఇచ్చేసి వాణ్ణి ఎలాంటి నష్టం లేకుండా చేసి మేము నష్టపోయేలా చెయ్యాలి అనుకున్నావు. ఆ నిజం బయట పడిపోయేసరికి ఇప్పుడు బుకాయించేస్తున్నావు. తప్పు చేసింది నువ్వు, ప్రతి విషయంలో తప్పు చేస్తూనే ఉన్నావు. మా పెళ్ళైన దగ్గర నుంచి చూస్తున్నాను, కాదు కాదు నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. ప్రతి విషయంలో ఆ మనోజ్ గారిని వెనకేసుకు రావడమే నీకు సరిపోతుంది అంటూ ఇక బాలు అడుగుతూ ఉండంగా అసలు ఈ ప్రభావతికి బుద్ధి కూడా లేదు. వాడు ఆ పరిస్థితిలో ఉంటే ఇప్పుడు కూడా మీనాని బాలునే నిలదీస్తున్నావే, నువ్వు అసలు మనిషివేనా? వాడికి ఎలా ఉంటుందో, వాడి పరిస్థితి ఏమవుతుందో అని ఇక్కడ నేను కడుపు తరుక్కుపోయి ఏడుస్తూ ఉంటే నీకు మాత్రం ఇప్పుడు కూడా మీనానే తిట్టాలని ఎలా అనిపిస్తుందే? నువ్వు అసలు మనిషి పుట్టుకే పుట్టలేనట్టున్నావు. నిన్ను చూస్తూ ఉంటే ఆ చెంప ఈ చెంప పగలగొట్టాలనిపిస్తుంది. కోడల్ని కొట్టాను అన్న అపవాద తెచ్చుకోవడం ఇష్టం లేక చూస్తున్నాను. వాడి పరిస్థితి గనుక క్రిటికల్గా మారిందో నా చేతిలో చచ్చావే, కోడలు అని కూడా చూడను, చంపేస్తాను అంటూ ఇక సుశీలమ్మ అయితే ప్రభావతికి వార్నింగ్ అయితే ఇస్తుంది. ఇంతలో బాలు మీనా ఇద్దరు కూడా డాక్టర్ని అయితే అడుగుతారు. డాక్టర్, మా నాన్నగారు పరిస్థితి ఎలా ఉంది అంటూ బాలు అయితే అడగంగానే ఆయన పరిస్థితి ఇప్పుడైతే కొంచెం పర్వాలేదు, కానీ ఇలాగే ఏయోటి సీరియస్ మ్యాటర్స్ ఆయన ముందు బయట పెట్టి మళ్ళీ ఇలాగే అయ్యేలా చేస్తే మాత్రం ఆయన పరిస్థితి చాలా క్రిటికల్గా మారుతుంది, అది గుర్తు పెట్టుకోండి, ఇప్పుడైతే తీసుకువెళ్ళిపోవచ్చు అంటూ డాక్టర్ అయితే చెప్పంగానే అప్పుడే ఇక సత్యాన్నైతే ఇంటికైతే తీసుకువస్తారు. చూడు ప్రభావతమ్మ, నాన్నకి నువ్వేమీ చెయ్యవలసిన అవసరం లేదు, అన్నీ నా భార్య చూసుకుంటుంది, నువ్వు నాన్న దగ్గరికి వస్తే మర్యాదగా ఉండదు అంటూ ఇక మీనానే సత్యానికైతే అన్నీ చెయ్యమని చెప్తాడు. ఇక మీనా అయితే దగ్గరుండి ట్యాబ్లెట్స్ అయితే ఇస్తుంది. చూడు మీనా, నువ్వే నాన్నని దగ్గరుండి చూసుకోవాలి, నాన్నని చూసుకునే బాధ్యత నీకే అప్పగిస్తున్నాను. మమ్మని అస్సలు నాన్న వైపు రానివ్వద్దు, మమ్మ సంగతి నీకు తెలిసిందే కదా, నాన్నకి ప్రశాంతత ఉండనివ్వదు, నాన్న ప్రశాంతంగా ఉండాలి అన్నా, మళ్ళీ ఇలాంటి సమస్య రాకుండా ఉండాలి అన్నా ఆవిడి నాన్న దగ్గరికి వెళ్ళకుండా చూసుకో. నువ్వు ఏం మాట్లాడినా పర్వాలేదు, నేను చూసుకుంటాను, వాళ్ళేదైనా అంటే నాతో చెప్పు అంటూ ఇక బాలు అయితే కోపంగా కండిషన్ అయితే పెడతాడు. ఇంతలో ఇక మీనా అయితే దగ్గరుండి సత్యానికైతే మందులు ఇస్తూ ఉంటుంది. ఇక దగ్గరుండి భోజనం అయితే పెట్టి ఇక ఎంతో ప్రేమగా ఒక కన్న కూతుర్లు అయితే చూసుకుంటుంది మీనా. అప్పుడే ఇక మనోజ్ రోహిణి ఇద్దరూ కూడా ప్రభావతి దగ్గరికి వచ్చి, ఏంటత్తయ్య ఇదంతా, కట్టుకున్న భార్య మీరుండగా ఆ మీనా చూడండి ఎలా చేస్తుందో, మిమ్మల్ని మామయ్య గారిని విడదీయాలనే చూస్తున్నట్టుంది ఆ మీనా. మీనాని చూస్తూ ఉంటే మీ కాపురం ఇప్పుడే కూల్చేసేలా ఉంది. మీ మీదున్న కోపాన్ని మొత్తం మనసులో పెట్టుకుని మీ ఇద్దరిని శాశ్వతంగా దూరం చేసేలా ఉంది అంటూ రోహిణి మనోజ్ అయితే ఇక ప్రభావతితో మాట్లాడుతూ ఉండంగా ఈ మాటలు విన్న సుశీలమ్మ అయితే ఇక ఆపుతారా లేకపోతే చెంపలు పగలగొట్టమంటారా? మీనా ఒక కన్న కూతుర్లా నా కొడుకుని దగ్గరుండి చూసుకుంటూ ఉంటే మీకు కాపురం విడదీసేలా కనిపిస్తుందా? కనీసం వాడికి ఇప్పటికి నువ్వు ఇంటి కోడలుగా అడుగు పెట్టిన తర్వాత ఒక గుక్కెడు మంచినీళ్ళైనా నీ చేత్తో ఇచ్చావా? ఇంటి పెద్ద కోడలు అని హోదా తప్ప నువ్వు ఇంటి కోసం ఒరగబెట్టింది ఏమీ లేదు. చిన్న కోడలు చిన్న కోడలు పని మీద వెళ్ళిపోతుంది, నువ్వు టింగు రంగు అంటూ బ్యూటీ పార్లర్కి వెళ్ళిపోతావు. ఇంట్లో అన్నీ చూసుకునేది మాత్రం మీనాయే. సత్యానికి ఏం కావలసినా ఒక కన్న కూతుర్ల దగ్గరుండి సేవలు చేస్తుంది. అలాంటి కోడలు దొరకాలి అంటే అదృష్టం ఉండాలి. అలాంటి ఆ మీనాని కూడా ఇంతగా అవమానించి మాట్లాడడానికి మీకు అసలు నోరెలా వచ్చింది? అయినా ఇదంతా జరగడానికి కారణం ఎవరు? నీ మొగుడే కదా. నీ మొగుడు షాపులో నాలుగు లక్షలు దండుగు పెట్టడంతో ఆ విషయం నీకు తెలిస్తే నీ మొగుడు చేతగాని వాడని నీకు కూడా తెలిసిపోతుంది. నువ్వెక్కడ వాణ్ణి చేతగాని ఎదవా అంటావు అని అక్కడ ప్రభావతి ఆ నగలు దొంగతనం చేసి నీకు అంటే నీ భర్తకిచ్చింది. నీ భర్త అవి అమ్మేసి అప్పు తీర్చుకుని నీ ముందు మాత్రం లక్ష రూపాయలు వచ్చినాయి అన్నట్టు బిల్డప్ ఇచ్చాడు. నువ్వు అంతకన్నా తక్కువ. ఆ లక్ష రూపాయలు తీసుకువచ్చి నా మొగుడు సంపాదించాడు, ఇక మీదట లక్షలు లక్షలు సంపాదించేస్తాడు అంటూ బిల్డప్ ఇచ్చావు. ఇంకొకసారి గనక మీరు లక్షలు సంపాదిస్తున్నారని ఇక వేరే కారణంగా నోటికొచ్చినట్టు వాగితే మాత్రం మర్యాదగా ఉండదు. మీనా విషయంలో కానీ మీనా గురించి తప్పుగా మాట్లాడినా కానీ ఊరుకునే ప్రసక్తే లేదు. ఇక మీదట ఎవరు మీనా గురించి తప్పుగా మాట్లాడినా ఈ ఇంట్లో ఉండరు, మెడ పట్టుకుని బయటికి గెంటేస్తాను, నేనున్నాను మీనాకి అండగా అంటూ ఇక సుశీలమ్మ అయితే రోహిణి మనోజ్కైతే ఊహించిన షాక్ అయితే ఇస్తుంది. ఇక మీదట ఈ ఇల్లు మీనాదే, మీనా పేరునే రాసేస్తున్నాను అంటూ ఇక సుశీలమ్మ అయితే ఇచ్చిన షాక్తో రోహిణి మనోజ్ అయితే ఒక్కసారిగా కుప్పకూలిపోతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.